Audio Jungle. Audio Jungle.
దాన్ని వీడదాం, లైంగిక వేధింపులను అరికడదాం. దగ్గరికి తీసుకోవటం బ్యాడ్ టచ్. అయితే మన శరీరంలోని ఏలను మన అనుమతి లేకుండా చేయించేటప్పుడు లేదా డాక్టర్ తల్లిదండ్రుల సమక్షంలో వైద్య పరీక్షలు చేసే నిమిత్తం శరీర భాగాలను తాకటం.
అవుతారంటే వాళ్ళ భవిష్యత్తుని బ్యాంక్ దగ్గర డైవర్టింగ్ అటెన్షన్, బ్యాంకుల దగ్గర మీరు క్యాష్ పైన డిక్కీ కవర్లో పెడుతుంటారు.
హాయ్ పిల్లలు, ఈరోజు మనం నేటి సమాజంలో మీలాంటి చిన్నపిల్లలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య గురించి తెలుసుకోబోతున్నాం. గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్. మనం ప్రతిరోజు వివిధ సందర్భాలలో రకరకాల మనుషుల్ని టచ్ చేస్తాం లేదా అవతలి వాళ్ళు మనల్ని టచ్ చేస్తారు. అయితే ఈ టచ్లో ఏది గుడ్ టచ్ మరియు ఏది బ్యాడ్ టచ్ అనేది పదండి తెలుసుకుందాం. తల్లిదండ్రులు లేదా తాతయ్య నానమ్మలు
చేసేది క్రమంలో వారి ఏటీఎం కార్డుతో ఆపరేట్ చేసి కార్డు క్రింద పడేసినట్లు చేసి వారి హస్తలాఘవంతో వేరొక చోట దొంగిలించిన ఏటీఎం కార్డును చేతికిస్తారు.
ప్రపంచవ్యాప్తంగా యువత డ్రగ్స్ కు బానిసై బంగారం లాంటి భవిష్యత్తును సర్వనాశనం చేసుకుంటుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం మనిషి జన్మ. ఇలాంటి జన్మకు ఓ అర్థం పరమార్థం ఉండాలి. Life is so beautiful. ఇంత అందమైన జీవితాన్ని మత్తుకు బానిసై అస్తవ్యస్తం చేసుకోవడం అవసరమా? క్షణికానందం కోసం నిండు నూరేళ్ల జీవితాన్ని పణంగా పెట్టడం ఎంతవరకు సమంజసం? మన తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో యువత మాదక ద్రవ్యాలకు బానిస కావటం నిజంగా చూస్తుంటే మనసు కలిచివేస్తుంది.
మోసపోకుండా మోసగాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. డ్రగ్స్కి ఏ విధంగా దూరంగా ఉండాలి, అదేవిధంగా మన పిల్లల్ని కూడా లైంగిక వేధింపులుగా నుంచి ఎట్లా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు మీరు దాదాపు చాలా వీడియోలు చూశారు. వాటిలో ఈ మధ్యకాలంలో ముఖ్యంగా జరుగుతుంది, మీకు ఒక వీడియో కాల్ వచ్చింది, దాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. మీ పైన ఏ ముంబైలోనో ఢిల్లీలోనో మీ పైన కేసు అయింది, మీరు ఎక్కడికి, మీరు మా ఎదురుగానే
నమస్కారం అండి.
మన గుంటూరు ఎస్పీ శ్రీ సతీష్ గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి అది ప్రజల్లోకి తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఈ వారధి అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. దీనికి వారధి అని ఎందుకు పేరు పెట్టారంటే, ప్రజలకి ఒక బ్రిడ్జి లాగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలని, వాళ్ళ సమస్యలకి ముందుగా సమస్య వచ్చిన తర్వాత దానివలన బాధపడడం కన్నా సమస్య రాకుండా వాళ్ళకి ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఇబ్బందులు పడకూడదు అనేది. ఇందులో చాలా వీడియోలు పెట్టారు. అందులో ఒకటి, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినట్లయితే పిల్లలు ఏ విధంగా ప్రాణాలు కోల్పోతారు అనేది చూపించారు. చాలా చక్కగా చూపించారు. అందులో హెల్మెట్తో ఉండి ప్రయాణం చేసిన వాళ్ళు, అలాగే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసిన వాళ్ళు డిఫరెన్స్ చూపించారు. హెల్మెట్ లేకుండా చేసిన ప్రయాణం వలన కేవలం నేల మీద పడిపోవడం వలన తల పగిలిపోయి చనిపోవడం జరుగుతుంది. అదే హెల్మెట్ ఉండి ప్రయాణం చేసిన వాళ్ళు లారీ కింద, బస్సు కింద పడినా సరే వాళ్ళు కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవడం లేదంటే గాయాలుతో ప్రాణాలతో బయటపడడం జరిగింది. చాలా చక్కగా ఇది ఉంది. అదేవిధంగా సైబర్ క్రైమ్, ఈ రోజుల్లో సెల్ ఫోన్లో మెసేజ్లు రావడం, ఆ మెసేజ్లకి టెంప్ట్ అయిపోయి ఆ షేర్ మార్కెట్లో కానీ ఇతరత్ర వ్యాపారంలో కానీ లక్షలాది రూపాయలు పెట్టుబడులుగా పెట్టి కోట్లాది రూపాయలు నష్టపోతున్నారు. అలాగే డిజిటల్ అరెస్టు, కొంతమంది ఫోన్లు చేసి మీరు పలానా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారు, మేము సిబిఐ నుండి చేస్తున్నాం అని వాళ్ళు యూనిఫామ్లో ఐడి కార్డులు ఇంకోటి చూపించి, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఉండాలంటే, కేసులోంచి బయటపడాలంటే మీరు కొంత మొత్తం ముట్ట చెప్పాలని అనడం, వాళ్ళు అమాయకంగా వాటిని నమ్మి వాళ్ళ డబ్బుని పోగొట్టుకోవడం జరుగుతుంది. అది కూడా చాలా చక్కగా వీడియో రూపంలో చూపించారు. అలాగే డ్రగ్స్, చిన్నతనం నుండి కూడా స్కూల్కి కాలేజీకి వెళ్ళే పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు తెలుసుకోకపోవడం వలన వాళ్ళు డ్రగ్స్కి బానిసయ్యి వాళ్ళు ఆఖరిగా డ్రగ్స్ వల్లనే చనిపోవడం చూపించారు. అలాగే బ్యాంకుల దగ్గర డైవర్టింగ్ అటెన్షన్, బ్యాంకుల దగ్గర బ్యాంకులో డబ్బు విత్డ్రా చేసుకుని వాళ్ళు తీసుకుని వచ్చేటప్పుడు చాలా నిర్లక్ష్యంగా ఆ మోటార్ సైకిల్ డిక్కీ మీద లేదంటే పెడుతుంటారు. పెట్టిన తర్వాత మధ్యలో ఆ ఫ్యాన్సీ షాప్ దగ్గర లేదంటే కిరాణా కొట్టు దగ్గర, మందులు లేదంటే మెడికల్ షాప్ దగ్గర ఏదో పర్చేజ్ చేయాలని ఆగుతారు. ఈ లోపల వీళ్ళని గమనించినటువంటి కొంతమంది గ్యాంగ్స్ బ్యాంక్ దగ్గర నుండే వీళ్ళని వెంబడిస్తుంటారు. వెంబడించిన తర్వాత వీళ్ళు ఎక్కడైతే పార్క్ చేసి లోపలికి వెళ్ళి వచ్చారో ఈ లోపల వీళ్ళ మైండ్ డైవర్ట్ చేసి ఆ వస్తువుల్ని, ఆ క్యాష్ని పట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకి ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరికే పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వారధి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది రత్నాల చెరువులో. దీనికి ప్రజలు కూడా బాగా వచ్చి దీన్ని చూసి వీళ్ళందరూ కూడా మంచి నాలెడ్జ్ గెయిన్ చేశారని ఆశిస్తున్నాం. Thank you.